వడలు తినాలి అనిపిస్తే ఏ పప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మరమరాలని తీసుకొని వాటర్ పోసుకొని ఈ విధంగా తడుపుకున్నాక వాటర్ని బాగా ఫిక్స్ చేసుకొని ప్లేట్లోకి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో బొంబాయి రవ్వని వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకున్నాక మరమరాలని అలాగే పెరుగు నీళ్ళని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ రవ్వ పౌడర్లోకి వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇందులోకి కారం కోసం ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమోటా ముక్కలు అలాగే ఉప్పు, కొత్తిమీర వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, మిరియాలు, రుచికి సరిపడా ఉప్పు, వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా వడల్లాగా ఒత్తుకొని వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక సరిపడా వడల్ని వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన ఇన్స్టెంట్ వడలు అనేటివి రెడీ.